Hi friends, welcome back to village visual tree. ఈ వీడియోలో నేను మీకు మద్దిగరువు tribal market చూపించబోతున్నాను. యాక్చువల్గా ఈ మద్దిగరువు tribal market మనకి చింతపల్లి మండలం అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్లోకి వస్తుందన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇది మద్దిగరువు tribal market కొండల మధ్య జరుగుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ జీపులు ఉన్నాయి కదా, ఈ జీపులన్నీ గిరిజనులు, చుట్టుపక్కల గిరిజనులు ఈ జీపుల మీద వచ్చి సంతకు వచ్చి వచ్చిన జీపులు అనమాట ఇవి. సో మనం చూడొచ్చు, ఇగోండి ఇక్కడ అన్నీ కొంతమంది సంత చేసుకుని వెళ్ళిపోతున్నారు, చూడొచ్చు మనం. ఇప్పుడు మనం మద్దిగరువు tribal మార్కెట్లో ఉన్నాం, మద్దిగరువు గిరిజన సంతలో. చూడండి, జనాలు అయితే విపరీతంగా ఉన్నారు. ఇంకా సంతలోకి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మేకలు అమ్ముతున్నారు, ఒకసారి మాట్లాడదాం వీళ్ళతోనే. ఎలాగండి మేకలు ఇవి?
అడిగారు.
మీరు ఎంత తీసి మీరు అమ్మడానికి వచ్చారా?
అమ్మడానికి తెచ్చాను
ఎంత? రెండు ఎంత మేకలు ఇవి?
పదివేలు అడిగారు.
పదిహేడుకా?
పదికి అడిగారు.
పదివేలకి?
పదకొండు వేలు అనుకున్నారు.
పదకొండు వేలా? మీరెంత చెప్తున్నారు?
మేము పద్దెనిమిది వేలు ఎంత
పద్దెనిమిది వేలు చెప్పారా? పద్దెనిమిది వేలు అంటే వాళ్ళు పదకొండు వేలకి అడిగారు. ఎక్కడ, ఏ ఊరు మీది?
కిందలా.
ఆహా, అంటే అయిపోతే మరి సాయంత్రం కల్లా అమ్మేస్తారా?
అమ్మేస్తాం.
స్టేటస్ పెడతాడా? స్టేటస్ పెడతావా? పెట్టండి పెట్టండి. మేకలు మధ్యలో ఇలాగ అమ్ముతున్నారని.
ఏ ఊరమ్మా మీది? ఒక్క నిమిషం అండి, ఏ ఊరు?
మాది సరియాది సారు.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి? ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి?
దూరమేనా సారు?
దూరమేనా? అలాగే ఆటోలో వచ్చారా? ఆటోలో వచ్చారా?
జీపుకి వస్తాం సార్.
ఉండమ్మ ఉండమ్మ ఒక్క నిమిషం. ఇప్పుడు అమ్మినవి ఏంటవి? అమ్మారు కదా, ఏంటవి?
కందులు సారు.
కందులా? ఎంతకు అమ్మారమ్మా అవి?
ఒక నాలుగు వందలు ఇచ్చారు సారు.
నాలుగు వందలా? ఎన్ని కేజీలు ఉండొచ్చు అమ్మా?
నాలుగు కేజీలు అని నాలుగు వందలు ఇచ్చినారు.
ఎన్ని కేజీలు ఉండొచ్చు అమ్మా అవి? ఐదు కేజీలు ఉంటుందా? ఐదు కేజీలు నాలుగు వందలు. కందులు కాదనుకుంటావి, కందులు అవి చిక్కుడు గింజల్లా ఉన్నాయి,
అదే నేల చిక్కుడు అంటారు సార్.
నేల చిక్కుళ్ళు అంటారా? ఓకే. మీదేమొస్తుంది మీదేమొస్తుంది ఇది కొండదొరలా ఏంటి? ఉండమ్మా ఒక్క నిమిషం. పీటీజీ వస్తారా? అంటే ఇక్కడ ఇది వేసుకున్నారు కదా, ఏది పచ్చబొట్టు,
ఆ పీడీసీ కొండదొరలు ఇవే.
దానికేం ఆచారం ఉందా? ఈ సైడ్కి ఏదో వేసుకున్నారు కదా,
అదే పూర్పల్లో ఇలా గుచ్చుకుంటు పచ్చబొట్టు పెట్టుకుని వేస్తారు కదా.
ముందు సార్ అలా మచ్చబుట్టు వేసుకుంటారు సారు.
సైడ్కి రాబ్బా. ఏంటమ్మా?
ముందు వారు అలాగే మచ్చ బుట్టు వేసుకుంటారు సారు.
చిన్నప్పుడు వేసేసారా? ఇప్పుడు ఇది అంటే ముగ్గు కూడా ఇది పెట్టుకున్నారు కదా, ఆచారం అది.
అది వారికి అది అలవాటు సారు.
ఉండమ్మా ఉండమ్మా ఒక్క నిమిషం ఉండమ్మా, ఆచారం అది. ఉండమ్మా ఒక్క నిమిషం. ఫ్రెండ్స్, ఇక్కడ మద్దిగారు సంతలుగా కళ్ళు అమ్ముతున్నారు, ఒకసారి మాట్లాడదాం. ఏం కళ్ళమ్మ ఇది?
జిరకలు జిరకలు జిరకలు
జీలకల్లేనా? ఎలాగమ్మా అది దోకు?
ఇరవై
ఇరవై రూపాయలా? ఇది కూడా జీలకల్లేనమ్మా ఇది కూడా. అంటే ఇప్పుడు మీరు ఇల్లు ఇల్లు ఇంటి దగ్గర చెట్టుకు తీస్తారా ఇది? ఏ ఊరమ్మా మీది? ఎలా ఎలాగుంది బేరాలు?
ఇంకా చేయలేవాళ్ళు
ఇంకా సేల్ అవ్వలేదా?
రావడంతో
సాయంత్రం సాయంత్రంకి అయిపోద్ది కదా, సాయంత్రంకి అయిపోద్ది కదా.
ఆయకపోతే మోసుకోవడమే, ఆయకపోతే ఇంకేం మోసుకోవడమే,
ఏంటమ్మా అవ్వకపోతే మోసుకెళ్ళిపోవడం మళ్ళీ తిరిగి.
తాగేయడమే
మీరు తాగేస్తారా? ఏమంటే మరి నిల్వ ఉండదా?
కదా.
నిల్వ ఉండదా? నిల్వ ఉండదా?
తీయగా ఉంటుంది,
ఆహా, అంటే పాడైపోతుందా?
పాడైపోతుంది.
ఆహా. సో ఇప్పుడు సంతలో మిగిలింది మీరు తాగేస్తారు. బాగుంది. చూడండి ఇక్కడ వీళ్ళంతా సంత అయిపోయినట్టు ఉంది, మాట్లాడదాం ఒకసారి. ఏమండి అయిపోయిందా సంత?
సంత ఇంకా అవలేదు మరి, ఇప్పుడే కూడతాను.
అవలేదా? ఇప్పుడే కూరుతున్నారా? మీది ఎక్కడండి ఊరు?
మరి ఇది ఇక్కడే పోతున్నారు,
ఆహా, ఎలాగొచ్చారు?
ఇది ఆటో
ఆటో వచ్చారా? ఏం తెచ్చి అమ్మారా? ఏమైనా అమ్మారా?
రేట్ లేదు, సంత చేసుకుని వెళ్ళడం అందులో అలాగే ఇస్తాం మరి.
కందులు ఏమైనా అమ్మలేదా? అమ్మేశారా?
అమ్మేసే ఇంకా కేజీ పై మరి
ఎంతకు అమ్మారు? కేజీ యాభైయా? ఎన్ని కేజీలు అమ్మారు?
అలాగ ఒక ఇరవై కేజీలు
ఇరవై కేజీలు అమ్మేశారా? ఓకే, ఇప్పుడు సంత చేస్తారు నెక్స్ట్.
సంత చేస్తాం మరి.
మీది ఏది వస్తుందమ్మా? కొండదొరలా మోగదొరలా?
కొండ ధరవే
మీరు కొండదొరలు వస్తారా? అయితే ఎప్పటి వరకు ఉంటారు సంతలో?
అంతే. అలాగే మరి నాలుగు గంటలు ఐదు గంటల వరకు అలాగే ఉంటాం మరి.
ఉంటారు. వారంకి ఒకసారి వస్తారు.
వస్తాం.
ఇప్పుడు ఇవి రేట్లు ఎలాగున్నాయమ్మా
రేట్లు అంటే ఇంకా అలాగే మరి.
సంతలో? రేట్లు అంటే కొంచెం తక్కువ ఉంటాయా ఎక్కువ ఉంటాయా?
మరి ఒక టైం టైం ఎక్కువ ఉంటుంది, పండుగ అయిపోయిన తర్వాత తక్కువే.
పండుగ అయితే తక్కువ ఉంటుందా?
తక్కువ ఉంటుంది. పండుగ సీజన్ కదా రేట్లే, పండగ సీజన్ కదా రేట్లు ఎప్పుడు.
ఏంటమ్మా రేట్లు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే మీరు ఈ పండగకి ఏమైనా బట్టలు కొనుక్కుంటారా? చీరలు అవి కొనాలి.
మరి కొనవాలమ్మా. ఇంకే ఎప్పుడు ముందుకు వచ్చేవారు
ఏంటమ్మా?
పండు గుడ్డలు తీసుకునికే వచ్చేవారు. మరి విలేకరు వాడు వాడు పంపించాడు మరి.
ఆ, ఆ.
సోడా తక్కువ తక్కువ వగ్గి వేస్తే గారెలు వేసి
ఓ కాలు కలిపిందేవా?
ఏంటమ్మా అది గార ఏంటిది?
బొండాలు.
బోండాలా?
సోడా తక్కువ ఉన్నదట.
ఏంటి తక్కువ ఉంది?
Soda soda.
Soda తక్కువ ఉందా? ఆహాహా.
అనుకు వగ్గి వేస్తున్నా గారెలు
అంటే సోడా వేసేస్తారా బోండాల్లో?
మరి పొంగడానికి సోడా.
పొంగడానికి సోడా వేస్తారా? Okay okay. ఏంటమ్మా?
నువ్వు యూట్యూబ్లో పెట్టకు, మాకు సంతకు వచ్చిన వరకంతా ఇది చేసేసారు పెట్టకు.
ఏమండి ఏం కళ్ళు ఇది?
గిరికలు
చిల్లికల్లా? ఎలా ఉన్నాయి సేల్స్ సంతలో? బాగానే ఉన్నదా? సాయంత్రం కల్లా అయిపోతుందా?
అయ్యే ఎక్కువలే కదా తగ్గి అయిపోతా.
తక్కువ తెచ్చినట్టున్నారు.
తగ్గి అంటే మన అలాగే చెట్టు తక్కువ కదా, చెట్టు దిగుతాను.
ఏం తక్కువ తెచ్చారు? చెట్టు మీద తీసాను. ఇప్పుడు మొత్తం సంవత్సరం మొత్తం వస్తుందా జీలకల్లు, లేదంటే కొన్ని నెలలే దొరుకుతుందా?
సంవత్సరం ఇది గడియకే కమ్మైపోతుంది, ఇది గడియకే పోతుంది, గడియకే వస్తుంది.
ఏటమ్మా? ఆహా, గడికి వస్తుంది గడికి పోతుంది, కానీ సంవత్సరం మొత్తం దొరకదు.
అంతే మరి జీలకర్రలు కదా దొరకదు.
ఏది ఈ పండగ సీజన్లో దొరుకుతుందా?
వర్షాకాలం దొరుకుతుంది కదా, ఎక్కాలి కదా డిసు. వర్షాకాలం డిసు కదా దొరుకుతుంది,
ఆహాహాహా,
ఎక్కలేరు కదా.
ఎక్కలేరు వర్షాకాలం అప్పుడు.
ఎందుకు అలా తీస్తున్నావు?
ఇది వీడియో సంత మీద చేస్తున్నాను.
ఇరవై రూపాయలు. ఇరవై
ఇరవై రూపాయలా? మీరేంటమ్మా సంత చేయడానికి వచ్చారా? అయిపోయిందా సంత చేస్తారా?
ఇంకా కదా మా బాబు రాలేదు కదా, సంచి పేకాలి.
ఆహాహా. ఇవేంటివి?
సరుకు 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 ఇక మాది ఏం చేస్తారు మరి దిగును.
ఏదేది దేనికి వాడతారు ఇది? సర్ఫా?
సరుకు పిప్పలంతా సరుకు పిప్ప
సర్ఫ పిప్పలు. ఆహా.
పసుపు ఇది అమ్మేసుకుంటాం.
పసుపు కూడా తెచ్చారా?
లేదు లేదు మాట కాదులే, కొనుక్కున్నామా ఈకున్నా.
ఆహాహా, మీవి కాదా అవి? పసుపు అమ్మారా మీరేం తెచ్చి అమ్మారు ఎక్కడ?
లేదు ఇంకా తవ్వలేదు.
తవ్వలేదా? ఆహా, అంటే పసుపు పంట వేసారు.
పంట పసుపు పంట, సరుకు పంట.
ఆహా. సో మరి పసుపు వీటికి మందులు వేస్తారమ్మా మీరు?
మందు లేదు సార్.
మందులు వేయరా?
అంటే మరి గత్తం వేస్తాం, పెండ గత్తం పాతి వేస్తాం.
మందులేదు వేయరు.
మందు ఏది
ఇంకా అల్లం పండిస్తారా? అల్లం అల్లం లేదా?
అల్లం లేదు సార్.
ఓన్లీ పసుపే.
పసుపు సార్.
ఇప్పుడు ఇది ఎంత ఉంటుందమ్మా కేజీ అది?
ఏమో మరి ఇది రకాలు బట్టి కదా మనకు తెలియాలి.
అంటే కవర్ ప్యాకెట్ ఎంత ఉండొచ్చు?
ఏకటక కేజీ లెక్క కొంటారు.
కేజీ లెక్క ఉంటారా? Okay okay,
ఇరవై జగ్గు ఇరవై. అనిపిస్తుంది మరి తాగితే రుచి అనిపిస్తుంది.
పర్లేదులేమ్మా, ఏం కాదు. పట్టు.
ఓకే అమ్మా, thank you thank you. Friends చూడొచ్చు, ఇక్కడ వెజిటబుల్స్ అమ్ముతున్నారు. ఒకసారి మాట్లాడదాం. అమ్మ, ఏ దుంపలమ్మ ఇవి?
అది కొండ దుంప, కొండ ఉంటాయి చెట్లు, పిండి దుంపలు అంటారు.
పిండి దుంపలు అంటారా?
ఎంత ఈ పప్పు పిండి దుంపలు?
అమ్మా ఏమైనమ్మా
ఏమయ్యా
బాగుంటాయండి అవి పిండి దుంపలా?
బాగుంటాయి, బాగుంటది.
ఎలా వండాలి అవి?
కడిగేసుకొని కొంచెం వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి వండుకోవడమే.
అంటే మామూలుగా ఉట్టినట్టు తినేవచ్చు, లేకపోతే కూరలా కూడా చేయొచ్చా?
ఆ తినవచ్చు. కూర కూడా చేసుకోండి. చిన్న నెత్తళ్ళు ఉంటాయా, అవి తోటి వండుకుంటే బాగుంటది.
మీది ఎక్కడమ్మా?
మాది ఊరండి.
ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు సంతలో రేట్లు అవి ఎలా ఉంటాయి? ఇక్కడ తక్కువ ఉంటాయా కూరగాయలు అవి?
రేట్లు అంతే కొంచెం రైతులు పండించితే కొంచెం తక్కువ ఉంటుంది, రైతులు పండించకపోతే కొంచెం గిట్టుబాటు ధరలు ఎక్కువ ఉంటాయి, అంతే కదా.
ఎక్కువ ఉంటాయి. అదే డిమాండ్ డిమాండ్ ఉన్నప్పుడు ఎక్కువ ఉంటుంది.
అవును,
మరేం తీసుకోవట్లేదు మీరు?
మాది ఊరే కదా.
ఎంతమ్మా ఇది వాటర్? ఇది పిండి దుంపలు యాభైయా?
ఇది దీనికి ఎక్కువ కష్టం, ఇంత గొయ్యలు తవ్వాలి,
తవ్వాలా? ఆహాహా
గొయ్యలు తవ్వి అప్పుడు తీయాలి.
ఆహా, బాగా లోతు తవ్వాలి.
బాగా లోతు తవ్వాలి, దీనికి ఎక్కువ కష్టం.
ఇవేంటమ్మా ఇవి?
అది బొబ్బర్లు,
బొబ్బర్లా? ఎలాగా గ్లాస్ అది?
అదే
యాభైయా? ఈ దుంపలు ఇవి
ఆ దుంపలు ఎంత వేస్తుంది చెల్లు
ఎంతమ్మా ఇవి? ఉడకబెట్టినట్టున్నారు ఇవి.
పెట్టిందే.
ఎంత దుంపలు అవి?
అది అది ఇరవై, ఇది యాభై.
ఓ యాభై, వాట యాభై రూపాయలా?
ఇది యాభై, అది ఇరవై.
అది ఇరవై, ఇది యాభై. ఓ పచ్చి దుంపలు యాభై వాట, ఉడకబెట్టినవి ఇరవై రూపాయలు. ఇవి మీరు పండించినమ్మా? ఇటు చూడండి ఒకసారి, మీరు పండించినా దుంపలు అవి?
ఆ దుంపలు నేను పండించింది బాబు, పండించింది.
పండించినవి. Okay okay. So మందులేమి వేయరు అసలు.
మందులు ఏం కాదు, పండి బాయ్ కేబేజ్ పండించింది.
ఈ క్యాబేజీ మీరు పండించిందేనా? ఎలాగ వాటా? ఎంత వాట? ఎంత?
ఒకటి ముప్పై, వాటి యాభై.
ఒకటి ముప్పయా? వాట యాభై. ఓకే అమ్మా. ఏంటమ్మా ఇవి?
నేల చిక్కుడు పప్పు, నేల చిక్కుడు పప్పు
పప్ప? నేల చిక్కుడు పప్పు. ఎలాగా లోటా అది?
వంద.
వంద రూపాయలా? ఇది
సాంబియం
సాంబియ్యమా? ఎంతమ్మా అది లోటా?
చిన్నడుకు యాభై, పెద్దడుకు వంద.
ఇప్పుడు ఈ సాములు మీరు పండించినవేనా ఇవి? మందు ఏమైనా వేస్తారా మరి? మందులు ఏమి వేయరా?
మాకు చేనికి పండిస్తాము.
ఆహాహా, ఇదిగోండి సాము బియ్యం అనమాట, సాములు అవి. ఇదేంటమ్మా ఇది?
చోడిపిండి
చోడిపిండి. ఓకే, ఏది చోళ్ళు పిండి, రాగి పిండి. ఎలాగమ్మా డొక్కు అది?
అది మూడు డొక్కులు వంద.
మూడు డొక్కులు వంద రూపాయలు. ఈ చోళ్ళు మీరే పండించినవేనా? ఆహా. ఇవి అరటిపళ్ళు ఎంత పెడ? వాట యాభైయా? కాదు, ఇవి అంటే మనకి జనరల్గా మామూలుగా ఊళ్ళలో అరటికాయలు అమ్ముతారు, మామూలుగా పళ్ళు వేరే ఉంటాయి. ఇప్పుడు నువ్వు ఇక్కడ అరటికాయలు పండించి అమ్ముతున్నారేంటి?
అది కూరగాయలు కాదు, ఇది పండేసుకొని తినేది.
కూరగాయ కాదు ఇది, తినడానికే. ఓహోహో.
ఎండ అయితే విపరీతంగా ఉంది అసలు. ఇదిగోండి ఇక్కడ చాట్లో అమ్ముతున్నారు, ఇంత మాట్లాడదాం ఒకసారి. ఇవ్వండి, ఎలాగండి చాట్లు ఇవి?
నూట ఐదు
నూట ఐదు. మీరు చేసినవేనా?
కాదు.
మీరు వేరే వేరే కొన్ని ఇవేంటి ఇవి?
ఇది గుగ్గులం
గుగ్గిలం. ఎంత ప్యాకెట్ ఇది?
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయల గుగ్గిలం ప్యాకెట్. ఇవండి జల్లెళ్ళు.
జల్లండి
అవును, ఎంత?
అవి నూట ఐదు, నూట ముప్పై, నూట నలభై.
మీరు చేసినవే?
కాదు,
బయట వేరే ఇక్కడ అన్నీ మీ వేరే కొన్ని మీరు అమ్ముతున్నారు. ఇదే ఇదంత ఇది డొక్కు
ఇది డొక్కు ఇరవై ఇచ్చేసి ముప్పై ఇసుక అమ్ముతున్నాం.
ముప్పై ఇరవై తీసుకొచ్చి ముప్పైకి అమ్ముతున్నారు. ఈ కింద చూపించండి పెద్ద డొక్కు. ఏమంటారు దీన్ని?
కొంచెం అంటారు.
కొంచెం అంటారు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది కొంచెం. ఇది మనం ఇప్పుడు ఎక్కడ బయట చూ అదే అదే బయట ఎక్కడ చూడడం అనమాట.
నాలుగు కేజీలు కొంచెం.
ఇక్కడ ఇంకా వాడుతున్నారు. దేనికి వాడతారండి ఇవి?
ఇది మరి కందులు, బియ్యము ఏదైనా కొలుసుకోవడానికి
ఎంత అది కొంచెం?
కొంచెం నూట యాభై.
నూట యాభైయా? సో అయితే ఇప్పుడు ఇవి మీరు వేరే దగ్గర కొని మీరు అమ్ముతున్నారు. చీపుర్లు
చీపుర్లు కొన్ని ఇచ్చేస్తున్నాం.
అదే ఎంత చీపురు ఎంత?
అది డెబ్బై చెప్పి అరవైకి ఇచ్చేస్తున్నాం.
యాభై కాదు చెప్పి అరవై. ఎలాగున్నాయి మరి బేరాలు?
మరి వేరే అమ్మ వచ్చిన వారు అమ్మొస్తారు, లేదు వారం లేదు.
లేదు అంతే. ఓకే అండి, thank you. Friends చూడండి, maddigaruvu tribal market అనమాట. చూడొచ్చు, ఇది కొండల మధ్య జరుగుతుంది ఈ tribal market, maddigaruvu girijana santha. చూడండి విపరీతం అంటే జనాలు ఇప్పుడిప్పుడే వస్తున్నారు సంతకి. చుట్టూ కొండలు అనమాట, కొండల మధ్య జరుగుతుంది. వెనకాల కొండలు కూడా చూడొచ్చు మనం. ఇది యాక్చువల్ జంక్షన్ అనమాట, మద్దిగరువు జంక్షన్. ఇక్కడ నుంచి రైట్ సైడ్ కూడా మొత్తం బట్టలన్నీ అమ్ముతున్నారు, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ నుంచి మొత్తం రైట్ సైడ్ అంతా ఇవ్వండి, ఈ సెక్షన్ అంతా ఈ సెక్షన్ అంతా బట్టలు అనమాట. డౌన్ ఇటువైపు అంతా వెజిటేబుల్స్, కూరగాయలు. ఇటువైపు కూడా కొన్ని కూరగాయలు అమ్ముతున్నారు. సో జంక్షన్ అనమాట, చూడొచ్చు. అన్ని జీపులు అనమాట. ఈ జీపుల మీద వస్తారు వీళ్ళు మద్దిగరువు tribal మార్కెట్కి. జీపుల మీద వచ్చి మళ్ళీ సంత చేసుకొని జీపుల మీద వెళ్ళిపోతారు. సో ఆటోలు జీపులు ఇక్కడ పార్కింగ్ చేశారు, చూడొచ్చు. ఇదిగోండి ఇక్కడ కొంతమంది రెస్ట్ తీసుకుంటున్నారు, వీళ్ళతో మాట్లాడదాం. ఏంటి సంత అయిపోయిందా? ఇంకా అవ్వలేదా?
మరి ఏంటి ఇక్కడ కూర్చున్నారు అందరూ? రెస్ట్ తీసుకుంటున్నారా?
వరకట్టిన నీడకు నీడ కూర్చుని
నేను రెస్ట్ తీసుకుంటున్నారా?
రెస్ట్ చేసుకుంటాం.
మరి సంత టైం అయిపోయింది కదా, అంతా ఇప్పుడు అంతా పన్నెండున్నర అవుతుంది.
ఇంకో గంట గంటన్నరలో అన్ని దినుసులు గంట గంటన్నరలో దినుసులు అన్ని అమ్ముకుంటారు కదా, ఆ డబ్బులు అన్ని తీసుకొని అన్ని సంతకు సామాన్
ఏంటమ్మా? ఆహా, వీళ్ళు అమ్ముకొని ఆ డబ్బులతోని ఇప్పుడు సంత చేస్తారు.
కొనుక్కుంటారు, సంత చేస్తారు.
అదే అదే, అంటే పన్నెండున్నర అయిపోయింది కదా ఇంకా.
అదే అంటే డబ్బులు అన్నీ ఇవ్వాలి కదా,
ఇవ్వలేదు ఇంకా. ఓకే ఓకే, డబ్బుల కోసం వెయిటింగ్.
వెయిటింగ్. అదే
ఓకే ఓకే, అదనమాట ఫ్రెండ్స్. యాక్చువల్ డబ్బుల కోసం వెయిట్ చేస్తున్నారు వీళ్ళందరూ. డబ్బులు ఒకసారి అందగానే రంగంలో దూకుతారు అనమాట. ఇంకా ఏ ఊరు భయ్యా, ఎక్కడ మీది?
మాది నర్మతి,
వీళ్ళు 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 కూడా అక్కడి నుంచేనా?
మాది ఇక్కడే.
ఆహా, ఓకే ఓకే. సో మళ్ళీ సంత చేసుకుని సాయంత్రం వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం.
ఓకే భయ్యా, thank you. A bus ఏంటి తీసుకున్నావు ఇది?
తీసుకున్నాను.
ఎంత తీసుకున్నారు?
ఆరు వేలు ఆరు వేలు అండి, ఆరు వేలు.
ఆరు వేలా? ఇందులో ఒక అతను అక్కడ రెండు మేకలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు చేస్తే పదకొండు వేలకి అంతకు అడిగారంట. అది దాన్ని బట్టి చూస్తే తక్కువ దొరికినట్టే మీకు.
ఆరు పదకొండు వేలు చెప్పిన దాంట్లో ఇది ఒకటి.
ఒకటా? కాదు, ఒక్క నిమిషం. ఇప్పుడేంటి పండక్కి వేసేస్తారా సఫా?
పండక్కి మాకు అమ్మవారు జాతర అని చేస్తాం ఫస్ట్.
అమ్మవారు ఉందా?
అది చేసిన తర్వాతే పండగ స్టార్ట్ చేస్తాం.
ఆహా, పండగ స్టార్ట్ అప్పుడు కటింగ్.
కటింగ్.
ఓకే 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 అండి, thank you. అమ్మా ఏం దుంపలు ఇవి?
చారు దుంపలు.
చారు దుంపలా? ఇవి డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకో దగ్గర చూస్తే చారు దుంపలు వేరే ఉన్నాయి, ఇవి వేరే విధంగా ఉన్నాయి.
అంటే తవ్వి ఈరోజు తవ్వింది కదా,
రకరకాలు ఉంటాయా? ఆహాహా, బాగుంటుంది ఇది.
బాగుంటుంది
ఉడకబెడితే చేయాలి. ఓకే, ఉడకబెట్టి తినాలి. ఎంతమ్మా వాట ఇది?
ఇరవై
ఇరవయా? మొత్తం బకెట్ నిండా ఉన్నాయి కదా చారు దుంపలు. అయితే ఇప్పుడు ఇవి మీరు తోటలో తీసినవేనా?
మా తోట
ఇవేంటమ్మా ఇవి?
పప్పాలు
చేగోడలు, జంతిక జంతికలు సారీ జంతికలు.
జంతికలు
ఇవేంటి ఇవి? పొంగడాలా? ఎలాగమ్మా చేగోడలు?
చేగూడలు లేవన్నారు.
అదే జంతికలు, జంతికలు ఎలాగా? ఇరవై రూపాయలా?
రెండు కూడా ఇరవై.
అంటే ఇప్పుడు మీరు చేసినవి ఇవి కూడా ఇంటి దగ్గర చేసి తీసుకొచ్చారు. ఓహోహో. ఇప్పుడు మామూలుగా ఏ పిండి వాడతారమ్మా వీటికి?
బియ్యం పిండి,
బియ్యం పిండేనా? ఓకే, బియ్యం బెల్లం.
బియ్యము బెల్లం
ఏ ఏ ఊరమ్మా మీది?
మాదా జీడిబంద.
జీడిబంద. ఓకే, దూరమా దగ్గర? ఎక్కడికి? దగ్గరే. ఎలాగున్నాయమ్మా బేరాలు?
బేరాలు లేవు.
లేవా? అంటే ఇప్పుడు సాయంత్రం టైం ఉంది కదా.
పొద్దున కూర్చునే మీకు అంత అప్పుడు బేరలు అయ్యాలి.
అది అవి ఏమంటారు పొద్దున్న?
పొద్దున మరి ఇలా కూర్చుండడమే, బేరం అయి అయిదాకా బేరం అయ్యే మోసుకోవడమే.
అదేలేండి, మళ్ళీ మోసుకుని తీసుకెళ్ళిపోవాలి. అదే బాధే మరి మోసుకుని వెళ్దాం అంటే కదా.
ఇవేటమ్మా చిక్కుడు కూడా మీరు పండించినా?
కొన్నాము.
కొన్నారా? కొనేసి మీరు అమ్ముతున్నారు?
అమ్ముతాను. బళ్ళకుండలేక
ఏంటమ్మా?
మరి బళ్ళకు ఉండలేక ఏదో ఒక పని చేద్దామని.
ఏదో చేయాలి, పల్లకొండలేక ఏదో ఒకటి పని చేయాలి, కరెక్ట్ అది. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం ఇప్పుడు tribal మార్కెట్లో ఉన్నాం, మద్దిగరువు tribal మార్కెట్లో. ఎందుకంటే మొత్తం ఎంత కిరాణా అంతా అమ్ముతున్నారు ఇటువైపు చూడొచ్చు. కిరాణా, చెప్పులు మొత్తం జనాలు యాక్చువల్ విపరీతంగా చాలా ఎక్కువ మంది ఉన్నారు అన్నమాట జనాలు. చూడండి ఎంత చాలా పెద్ద మార్కెట్ చూడొచ్చు.
బాగుంటుంది, పర్వాలేదు. గజా కలుపుకుంటే బాగుంటుంది.
చూడండి ఎంత కిరాణా, ఎంత పొగాకు, ఇది చాలా పెద్దది అనమాట.
చెప్పాలి కదా.
ఇవంటే ఇక్కడ చేపలు అమ్ముతున్నారు, ఒకసారి చూద్దాం.
ఏయ్
ఏంటి ఏంటి టోనా అనేది ఎంత అండి చేప?
టోనా పీస్ ఏంటి ఇది?
అంటే కేజీ లెక్కనా
మామూలు పీసులు ఎక్కడికి ఒక పీసు మూడు వందలు, రెండు యాభై.
టోనా?
మన ఇదంటే ఇదంటే నూట ఎనభై సార్.
ఓకే ఓకే. ఇవి ఇవేం చేపలు ఇవి? నూట ఎనభైయా? ఏ చేపలు అవి?
బలియా బలియా మచ్.
బలియా. ఇవండి ఇవి
ఇది బొచ్చు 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 One eighty KG.
బొచ్చు. ఓకే. ఇప్పుడు ఇవి టోనా ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారు మీరు?
ఇది ఇది వైజాగ్ సార్. ఇదంటే మన లోకల్ నర్సీపట్నం.
ఆహాహా, నర్సీపట్నం.
ఓకే,
సో ఇవి కూడా ఇక్కడ నర్సీపట్నం.
నర్సీపట్నం.
సో ఇది ఇలాగ మీరు పీసు కింద కొట్టేసి అమ్మేస్తారు అనమాట, పోగులాగా అమ్మేస్తారు,
ఆ పోగులు లెక్క అమ్ముతామండి. ఇది ఒక పోగు యాభై రూపాయలండి, వంద రూపాయలండి ఇలాగా.
అలా పోగుల్లాగా అమ్మేస్తారు.
ఆంటీ గారికి వెళ్ళండి, వెళ్ళండి, మాట్లాడండి, అడగలండి, లైన్లో కనపడతారు మీరు.
ఇవ్వండి చూడొచ్చు, చాలా పెద్ద మార్కెట్ అనమాట మద్దిగరువు tribal market. అమ్మ అయిపోయిందా సంత? చేసారా? చేసారా? ఏం కొన్నారు?
ఈ సామాను కొన్నాము, సామాను కొన్నాము.
సామాన్లు కొన్నారా? ఎక్కడమ్మా, ఏ ఊరు మీది? వాకపల్లా. అంటే ఎలాగ ఆటోలు వచ్చారా జీపా?
ఆటో
ఆటో. మరేంటి మొత్తం ముక్కుకి పెట్టుకున్నారు, మూడు పెట్టుకున్నారు?
అది పెట్టుకోకుండా అది పురుకుని వస్తుంది కదా.
ఆచారమా?
ఆచారం అది సోయింగ్ ఉంటుంది, ఆచారం ఒకటి.
ఆహా. అంటే ఏది ఏ తెక్క కింద వస్తారు వీళ్ళు?
ఇది పీటీజీ
పీటీజీ వస్తారా? పీటీజీ వస్తారు.
అంటే
ఏటమ్మా
మేము పీటీజీ వారే కుయ్యవారే.
పీటీజీ కువియా? మరి మీది కువి భాష ఒకటి ఉంటుంది కదా, ఉన్నదా?
ఉన్నది
వస్తుందా మీకు అది?
వస్తుంది వస్తుంది.
ఓకే. అయితే ఇప్పుడు ప్రతివారం వస్తారమ్మా. ఎలాగున్నాయి ఉల్లిపాయ రేట్లు అవి, ఆయిల్ రేట్లు ఎలాగున్నాయి, సబ్బుల రేట్లు అవి?
ఉల్లి ఇది ఉల్లిపాయ యాభై రూపాయలు.
ఆ, అంటే అలా కాదు, ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా
ఇదేమో
ఏ యాభై రూపాయలు
సంతలో?
కేవున్నాయి
ఎక్కువ లేదు,
అంటే ఎక్కువ తక్కువ అనిపిస్తుందా మీకు?
ఎక్కువే అనుకో. యాభై రూపాయలు అంటే
యాభై రూపాయలే.
ఎక్కువే. ఉమ్.
మళ్ళా ఈ నూనె కూడా వంద రూపాయలే.
అప్పుడు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకి కిలో దొరికేదన్న.
నూనె వంద రూపాయలు. ఉమ్. ఆ, ఎప్పుడు
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు మహా వచ్చి యాభై రూపాయలు కిలో అయిపోయింది.
కిలో అయిపోయింది. ఆహాహా.
లేదు టమాటో కొన్నా ఉల్లిపాయలు కొన్నా కూడా కిలో కేజీ యాభై రూపాయలు వేసుకుంటున్నారు అన్న.
ఆ, వేసుకుంటున్నారు.
ఇప్పుడు మనకు అప్ అండ్ డౌన్ వెళ్ళాలంటే మా ఊరికి ఇక్కడ రాబోయేసరికి ముప్పై రూపాయలు తీసుకుంటారు అన్న ఆటోలకి.
ముప్పై రూపాయలా? అంటే ఒకవైపు అటు ఇటునా?
ఆటో ఒకవైపు అరవై
ఒకవైపు అటు ఇటు అరవై రూపాయలు.
ఒకవైపు ముప్పై రూపాయలు మళ్ళీ
రూపాయలు అటు ఇటు.
అరవై రూపాయలు.
అరవై రూపాయలు అయిపోద్ది అన్న మినిమం. ఒక
ఇప్పుడు మీరు సంతకేం తెచ్చి అమ్మారా ఏమైనా?
అంటే ఏమి తెలియదన్న,
సంతకి బస్తాలు పిక్కలు తెచ్చారు,
ఆ,
మామూలు బస్తర పిక్కలు కానీ
బస్తాలు పిక్కలు తెచ్చారు. లేదు
అటు సిల్
ఇలాంటి
లేదు, మీరు కనిపించకూడదు, ఎందుకంటే నేను ప్రతిరోజు
ఓకే. ఆ, ఆ.
సిక్కుళ్ళు కానీ
చూస్తుంటాను కదా.
ఓకే.
కందులు పసుపులు ఇలాంటివి అన్నీ
మన సంత డెవలప్
కాదు, మీరు ఇప్పుడు మీరేం తెచ్చారు?
అమ్ముతుంటామన్న.
బస్తాల పిక్కలు తెచ్చారా?
ఇప్పుడు ప్రస్తుతానికి కందులు తెచ్చి అమ్మేసామన్న.
కందులు తెచ్చారా? ఎంతకు అమ్మారు?
కేజీ ఎనభై రూపాయలతో అమ్మేసామన్న.
కేజీ ఎనభై. ఓకే ఓకే.
ఎనభై రూపాయలు
ఎన్ని కేజీలు అమ్మారు?
అవి మొలకలు లేనిది,
మొత్తం ఒక ఎనిమిది కేజీలు, ఎనిమిది
ఆ?
మొలకలు అంటానా,
కేజీలు ఎనిమిది కేజీలు అన్న.
ఎంత? ఎనిమిది కేజీలు.
మొలకలు లేనిది ఎనభై రూపాయలు అన్న.
అంటే మొక్క అయిపోయినప్పుడు మొక్క వచ్చింది తక్కువ రేటు కొంటున్నారు అన్న.
ఆ, ఆ.
మొక్క రాంది ఏమో కొద్దిగా పెంచేసి కొంటున్నారు.
రేట్ ఎక్కువ కొంటున్నారు.
కేజీ ఎనభై రూపాయలు అట్లా ములిసిపోయింది అయితే ముప్పై రూపాయలు నలభై రూపాయలు యాభై అరవై ఉంది.
ఆహాహా.
మంచి క్వాలిటీ అయితేనే వంద రూపాయలు కొంటున్నారు ప్రజెంట్.
ఉంటుంది. ఇప్పుడు మీరు షూ కొన్నట్టున్నారు, చెప్పులా?
షూ షూ కొన్నానన్న, రెండు వందలు ఇచ్చి కొన్నానన్న.
చెప్పులు చెప్పులు రెండు వందలు కొన్నారా?
రెండు వందలు
పర్లేదు, బాగానే వస్తాయి, మన్నికి వస్తాయా?
పనికి వస్తాయన్న.
లైక్ చేస్తామన్న మీ ఛానల్కి పెట్టండి,
Okay okay, thank you భయ్యా.
Thank you అన్న, వెరీ మచ్ అన్న.
అదే ఓకే భయ్యా, thank you thank you.
ఎందుకంటే ప్రతిసారి మేము చూస్తుంటామన్న, అందుకే లైక్
మీకు చాలాసార్లు యూట్యూబ్లో చూసానన్న.
ఆ చూసాను మీకు, అందుకే మా వాళ్ళకి తీయని ఫోటో
Okay okay, thanks భయ్యా.
సర్లే ఓకే అన్నయ్య, లైక్ చేస్తాంలే మీ ఛానల్కి.
ఓకే ఓకే
లైక్.
ఫ్రెండ్స్, చూడొచ్చు మద్దిగరువు సంతలో మొత్తం హార్డ్వేర్ అంతా అమ్ముతున్నారు అనమాట.
మరి ముందుకు చుట్టాలు ఏం సారు ఈ వెయ్యి వెయ్యి రూపాయలు
చూడండి కొత్తలు. ఏమండి ఎంత తీసుకున్నారు కోడి? ఎంత తీసుకున్నారు? వెయ్యి రూపాయలు. ఆహాహా. ఎంత చెప్పారు వాళ్ళు?
ఆరా పద ఎంత ఒక్కొక్కటి పదహారు సున్నా చెప్పిన
పదహారు చెప్తే వెయ్యి రూపాయలు బేరం తీసుకున్నారు. ఎంత కేజీ పైన ఉంటుందా?
వెయ్యి పైన
ఓకే. ఏంటి పండక్క?
ఆ పండగకు మరి ముందుకుంది కదా, మొక్కు కాదు పండక్కే పండక్కే వేసేస్తాం.
ఆహా, మొక్కు పండక్కే, పండగ వేసేస్తారా? సమస్య లేదు ఇంకా.
మీ చుట్టాలు గట్రా వస్తారు కదా,
అంతేనా?
అంతేనే. అప్పుడు ఆ మూమెంట్ దొరకదు కదా, అందుకే ముందు బెతాయించుకోవడం.
ఆ, ముందు పెద్ద ఇచ్చుకుంటున్నా.
మాలో ఏజెన్సీ మీద కోడ్లు పోయిందండి, కోడ్లు సరిపోయింది, సరిపోయింది.
ఏంటి సరిపోయిందా? ఆహాహాహా. ఓకే ఓకే.
ఇప్పుడు మనం ఆ మూమెంట్లో డబ్బున్నా కోడ్ కోడ్ రాదు,
కోడి రాదు. ఏంటి ఇప్పుడు ఇక్కడ తక్కువ దొరుకుతుందా మనకి సంతల్లోనే?
తక్కువ కాదు. మీ జీమాల సంఖ్య తక్కువ తక్కువ, ఇక్కడ ఎక్కువ, ఇక్కడ ఎక్కువ, ఇక్కడ కన్నా పెద్ద బాల్ ఇంకా ఎక్కువ.
జీమాలతో తక్కువ, ఇక్కడ ఎక్కువ ఉంటాయి రేట్లు. ఆహాహా. ఓకే. పెద్దబయలు ఇంకా ఎక్కువ. ఆహాహా.
ఓకే ఓకే అండి. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇవ్వండి ఇక్కడ ఈ సుత్తులన్నీ వీళ్ళు రిపేర్ చేసుకుంటారు అనమాట. చేయండి చేయండి పర్లేదు. చూడండి ఇలాగా మంట, అది మంటలో కాల్చి ఇలా వేడి చేసి చేస్తారు. చూడండి పాపం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు.
వయసు కూడా చూస్తున్నారు.
అదే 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 చాలా కష్టపడుతున్నారు.
ఇంత కష్టపడుతున్నారు
ఏ
కాదు, మీరు కష్టపడము ఇంత కష్టపడతారా, ఏం చేసుకుంటున్నారు అని ఆ వయసు కూడా చూసుకో.
తీసుకోండి తీసుకున్నాను.
అదే పడుతున్నా.
ఏండి ఇప్పుడు మీరు కత్తులు చేయించడానికి వచ్చారా, తానబెట్టడానికి? ఆహా, పదును చేయించడానికి వచ్చారా? ఓకే. సంత చేయలేదు ఇంకా? సంత లేదా? Okay okay. Friends చూడొచ్చు, మద్దిగరువు సంతలో వీళ్ళు ఇక్కడ వంటలు అవి చేస్తున్నారు. పిండి వంటలు, పొంగడాలు అవి సంతలో అమ్ముతున్నారు అనమాట. దాంతోపాటు ఇగోండి టమాటాలు కూడా అమ్ముతున్నారు. ఎలాగో మా ప్యాకెట్ ఇది టమాటా
యాభై నాన్న.
యాభైయా? ఇవి మీరు పండించినమ్మా?
మేము
ఓకే ఓకే. ఇవి బిస్తర్ పిక్కలు అదే ఎంత లోటా?
అది కూడా మనం పండించింది. యాభై.
యాభై. ఓకే. ఇవేంటి సబ్బులా ఇవి?
సబ్బులు
ఎంత మీ సబ్బు ఇది? పది రూపాయలా? బట్టల సబ్బా?
పది.
బట్టల సబ్బా?
బట్టలు
ఇవి ఎలాగమ్మా ఇవి జంతికలు?
అది ఇరవైకి నాలుగు నాన్న, ఇరవైకి నాలుగు.
ఇరవైకి నాలుగా?
ఒకటి ఐదు రూపాయలు.
Okay okay. మీరు ఏ తెక్కింద వస్తారమ్మా? కొండదొరలా, పీటీజీయా, ఏంటి వస్తారు మీరు?
కమ్మర, ఇది కమ్మర, కమ్మర కమ్మర
అమ్మరా? ఆహాహా, ఓకే ఓకే. ఎలాగోనేమ్మా బేరాలు?
పెద్దగా లేదు సార్,
పెద్దగా లేవా?
కొంచెం కొంచెం అలా, కొంచెం కొంచెం అలా.
ఏంటమ్మా? కొంచెం కొంచెమే. అంటే ఇంకా అవ్వలేదు కదా సంత, సాయంత్రం అయ్యేసరికి. సాయంత్రం అయ్యేసరికి ఇంకా.
సాయంత్రం
అవేంటమ్మా పొంగడాలు అవి?
కోళ్ళలు, ఇది గారెలు, ఇది పొగడ.
ఆహాహా, గారెలు మొత్తం అన్ని రకాలు చేసేస్తున్నారు.
అన్ని రకాలు పకోడీ, గారెలు, బోండా.
ఓకే అమ్మా, thank you. Friends చూడండి, ఇది బట్టల సెక్షన్ అనమాట. చూడండి విపరీతంగా ఉన్న జనాలు మద్దిగరువు tribal మార్కెట్లో. ఇప్పుడు పండుగ సీజన్ కదా, బట్టలు కొనడానికి వచ్చారు చాలామంది ట్రైబల్స్. చూడొచ్చు విపరీతంగా ఉన్నారు. కొనేసారమ్మా బట్టలు? మాట్లాడడానికి ట్రై చేస్తున్నాం కానీ చాలామంది సిగ్గుపడుతున్నారు. చూడండి ఎలా ఉన్నారు జనాలు, విపరీతంగా ఉన్నారు. మద్దిగరువు tribal market ఇదంతా బట్టల సెక్షన్ అనమాట. ఈ వీధంతా చూడండి విపరీతం అనమాట.
ఇక్కడ ఫ్రూట్స్, పళ్ళు అన్నీ చూడండి, అంతా విపరీతం అసలు. జనాలు చూస్తే విపరీతంగా ఉన్నారు. చూడొచ్చు, చూడండి మొత్తం. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరింత సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.